కుట్టి సునందతో జ్యోతమ్మని జైలుకి పంపించకండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది. అప్పుడు సునంద ఇంతలా ప్రాధేయపడడానికి జ్యోతి నీకు ఏమవుతుంది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు జ్యోతమ్మ నా అమ్మ అన్ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి ఒక్కసారిగా సునంద షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి జ్యోతి మీ అమ్మనా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇక కుట్టి కొంచెం సేపు ఆలోచించి జ్యోతమ్మ నా కన్నతల్లి లాంటిది, జ్యోతమ్మ నన్ను కనకపోయినా నాకు తల్లి లాంటిది, నేను చిన్నప్పుడు తన ఇంట్లోనే పెరిగాను, తన వలన నేను లాయర్ కావాలనుకున్నాను, జ్యోతమ్మ ఎలాంటిదో మీకు తెలియదు, చాలా మంచి మంచిది, తను ఎంతో మందికి సహాయపడింది అని అంటుంటుంది. అప్పుడు తను ఎలాంటి మంచిదో నాకు బాగా తెలుసు, తను ఏక్సిడెంట్ చేసింది, అయినా కూడా రోడ్డు మీద అలానే వదిలేసి వెళ్ళిపోయింది, నేను ఇప్పటికీ మర్చిపోలేను అని అంటూ ఉంటుంది. అలా అనకండి జ్యోతమ్మ అలాంటి మనిషి కాదు, జ్యోతమ్మని కేసు విత్డ్రా తీసుకోండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది. అయినా నా కొడుకు అలా చేసిన జ్యోతిని నేను ఊరికే వదిలిపెట్టను, నా కొడుకుకి ఇలా కావడానికి కారణం జ్యోతి, అలాంటిది తనకు ఈ శిక్ష పడాల్సిందే, తను ఈ శిక్ష అనుభవించాల్సిందే, జ్యోతి జైలుకు వెళ్ళాల్సిందే, తనని నేను ఊరికే వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది. అప్పుడు కుట్టి మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. జ్యోతమ్మని కేసు విత్డ్రా తీసుకోండి, ఆదిత్యని బాగు చేయడం బాధ్యత నాది, నేను తీసుకుంటాను, జ్యోతమ్మ కేసు విత్డ్రా తీసుకోండి అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. నీకంటే నేను ఎక్కువ ఏడ్చాను, నా కొడుకుకి ఇలా అవ్వడం నాకు చాలా బాధగా అనిపించింది, అలాంటి జ్యోతి కూడా అలానే అనిపించాలి, జ్యోతి కూడా శిక్ష పడాలి, జ్యోతి కూడా జైలుకు వెళ్తే తనకు కూడా అలానే ఉంటుంది, నేను అలానే చేస్తాను అని అంటూ ఉంటుంది. నా మాట వినండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది. నీకు పెద్ద మనసు చేసుకొని జ్యోతమ్మని కాపాడండి అనగానే నేను పెద్ద మనసు చేసుకొని పరిష్కారం చెప్పాను, మీ జ్యోతికి ఈ పెళ్ళికి ఒప్పుకోవడానికి ఏంటి సమస్య అని అంటుంటుంది. అప్పుడు కుట్టి అది కాదండి, ఇంకేం చెప్తావు నువ్వు, ఇక్కడి నుంచి వెళ్ళు అని గెట్ అవుట్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బాధగా కుట్టి వెళ్తూ ఉంటుంది. అప్పుడు సీను ఏంటి అమ్మాడి ఇంతసేపు ఎందుకున్నావు, అసలు ఈ ఇల్లు ఎవరిది అని అడుగుతూ ఉంటాడు సీను. ఈ ఇల్లు సునంద గారిది, పైపుల ఫ్యాక్టరీ మన బస్తీ ఖాళీ చేయమన్నది కదా, ఆవిడ ఇల్లే ఇది అని అంటూ ఉంటుంది. అవునా, పద ఒక చోటికి పోదామని చెప్పి ఇక కుట్టి త్వర త్వరగా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది సీనుని. ఏంటి అమ్మాడి పోలీస్ స్టేషన్కి వచ్చావు, ఏమవుతుంది అని అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళు సీను, నాకు కొంచెం పని ఉందని చెప్పి కంగారుగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక సీను నీ వెళ్ళు అంటూ ఉంటుంది. ఇక సీను వెళ్తూనే ఇక అన్ని చాటున వింటూ ఉంటాడు. ఎస్ఐ గారు మీకు నమస్తే అని అంటుంటారు. ఏంటమ్మా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చావా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. కాదు, జ్యోతమ్మ కేసులో గురించి తెలుసుకుంటాను, జ్యోతమ్మ ఏక్సిడెంట్ చేసిన కేసులో. అవును చేసింది, ఆ కేసుకి నోటీస్ కూడా వచ్చింది. ఇప్పుడు ఆ ఏక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ కాదు అని అంటూ ఉంటుంది. జ్యోతమ్మ కాదా, మరి ఎవరు, వాళ్ళ కూతురా అని అంటూ ఉంటాడు ఎస్ఐ. కాదు, ఏక్సిడెంట్ చేసింది నేనే. ఏంటి నువ్వా? ఆ కారులో ఉన్నది ఇద్దరే కదా. కాదు, మూడో మనిషి కూడా ఉన్నారు. ఆ మనిషి నేనే, నేనే ఏక్సిడెంట్ చేశాను. జ్యోతమ్మ నన్ను కాపాడడానికి తన మీద నింద నెత్తి మీద వేసుకుంది అని అంటూ ఉంటుంది కుట్టి. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు ఎస్ఐ. ఇక సీను ఇది విని షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అమ్మాడికి దిమాగ్ ఖరాబ్ అయిందా, ఏం మాట్లాడుతుంది, లాయర్ అమ్మ నేరాన్ని తన నెత్తి మీద వేసుకుంటుంది ఏంటి, అసలు అమ్మాడికి డ్రైవే చేయడం రాదు అని చెప్పి ఇక కుట్టి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏంటమ్మాడి నువ్వేం చేస్తున్నావు, నువ్వేంటి ఏక్సిడెంట్ చేయడం ఏంటి, నీకు డ్రైవింగే రాదు అని అంటుంటే సీను నువ్వు వెళ్ళు, నేను చెప్తున్నాను కదా వెళ్ళు అని అంటూ ఉంటుంది. ఇక సీను వెళ్తూ ఉంటాడు. నేను ఎలాగైనా అమ్మాడిని ఆపాలి అని చెప్పి ఇక సింహాద్రికి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక కుట్టి నేనే ఏక్సిడెంట్ చేశాను, నన్ను అరెస్ట్ చేయండి, జ్యోతమ్మ ఎలాంటి నేరం చేయలేదు, జ్యోతమ్మ కేసుని కొట్టేసిన నన్ను అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మని అడుగుతూ ఉంటాడు, బిడ్డ ఎక్కడా అని అడుగుతుంటాడు. ఏదో పనుందని చెప్పి సీనుగాడిని తీసుకెళ్ళింది అని అంటూ ఉంటుంది. ఏంటి సీనుగాడితో వెళ్ళిందా, ఆయన ఎర్రనేలతో అది వెళ్ళడం ఏంటి, ఆయన పెళ్లి కూతురు చేశాక పొలిమేర దాటకూడదని బిడ్డకు చెప్పావా, నువ్వు చెప్పి ఉండవు, ఆయన ఆ సీనుగాడు కూడా తెలియదు, ఇప్పుడు ఆడు ఎక్కడున్నాడేమో అంటూ ఉంటాడు సింహాద్రి. అప్పుడు పద్మమ్మ ఏంటి నా మీద కోపడుతున్నావయ్యా, ఆయన సీనుగాడిని ఫోన్ చేసి అడుగు ఎక్కడున్నారు అని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక కాల్ తీస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సీను కాల్ వస్తూ ఉంటుంది. వాడే కాల్ చేశాడు అని చెప్పి లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. ఏంటిరా సీను నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను మామ అని అంటుంటారు. పోలీస్ స్టేషన్లో ఎందుకున్నావురా, నువ్వేం చేసావు అని అంటూ ఉంటాడు సింహాద్రి. నేనేం చేయలేను మామ, అమ్మాడే నన్ను ఇక్కడ తీసుకొచ్చింది అని అంటూ ఉంటాడు. అమ్మాడియా? ఇక పద్మమ్మ పక్క నుంచి అడుగుతూ ఉంటుంది, ఏమైంది సీనుగాడు ఇక్కడ ఎందుకు వెళ్ళాడు, బిడ్డ అక్కడేం చేస్తుంది అని అడుగుతుంటాడు. ఆగే నేను మాట్లాడుతున్నా అని చెప్పి సింహాద్రి మాట్లాడుతూ ఉంటాడు. అది జరిగిందంతా చెప్ప అమ్మాడి నేరం తన మీద వేసుకుంది, నేనే ఏక్సిడెంట్ చేశానని పోలీస్ స్టేషన్లో ఒప్పుకుంటుంది అనగానే సింహాద్రి షాక్ అవుతూ ఉంటాడు. వెంటనే మీరు లాయర్ అమ్మతో మాట్లాడండి లేదా తనని ఒప్పించండి అని అంటూ కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక సింహాద్రి పద్మమ్మతో బిడ్డ నేనే నేరం చేశానని పోలీసులతో చెప్తుంది అనగానే పద్మమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే లాయర్ అమ్మ దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఇక కంగారు కంగారుగా ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక జ్యోతితో నిజం చెప్తూ ఉంటారు. ఇక జ్యోతి కూడా అందరూ షాక్ అవుతూ ఉంటారు. మీరు ఎలాగైనా బిడ్డని కాపాడాలి, నేనే ఏక్సిడెంట్ చేశానని పోలీసులు ఒప్పుకుంది, ఎలాగైనా కాపాడండి బిడ్డ నమ్మి పోలీసులు తనని జైలుకి తీసుకెళ్తే తన భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, లాయర్ అమ్మ మీరే కాపాడాలి అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఇక మీరు కంగారు పడకండి, నేను వెంటనే సీఐ గారితో కాల్ చేసి మాట్లాడతానని చెప్పి ఇక కాల్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అప్పుడే ఇక సిఐ గారు మీ పేరేంటమ్మా అని కుట్టిని అడుగుతుంటాడు. నా పేరు కుట్టి. ఓకే వెయిట్ చేయండి అని చెప్పి ఇక సిఐ గారు కాల్ చేస్తూ ఉంటాడు జ్యోతికి. ఇక జ్యోతికి కాల్ రాగానే సిఐ గారే చేశారా అని అంటూ ఉంటుంది. సిఐ ఇక్కడ కుట్టి అనే అమ్మాయి నేనే నేరం చేశాను, నేనే ఈ యాక్సిడెంట్ చేశానని చెప్పి అంటూ ఉంది. అవన్నీ నమ్మకండి, ఆ అమ్మాయి నా మీద ప్రేమతో అభిమానంతో అలా చెప్పింది, అవన్నీ నిజం కాదు, నేనే యాక్సిడెంట్ చేశాను అని జ్యోతి అంటూ ఉంటుంది. మీరే యాక్సిడెంట్ చేస్తే నోటీసు కుట్టి దగ్గరికి ఎలా వచ్చింది అని అంటుంటారు. ఏం నోటీసు, అది ఎక్కడి నుంచి వచ్చింది? అవును జ్యోతి గారు, ఆ నోటీసు కుట్టి అనే అమ్మాయి దగ్గర ఉంది, సునంద గారు పంపారు అని అంటుంటుంది. ఆ నోటీస్ నాకు అందలేదండి, ఆ నోటీస్ గురించి నాకు తెలియదు, కానీ యాక్సిడెంట్ నేనే చేశాను, ఆ అమ్మాయిని పంపించండి అని అంటూ ఉంటుంది జ్యోతి. ఇక సరే అని చెప్పి ఇక సిఐ వెంటనే కుట్టితో నువ్వు వెళ్ళొచ్చమ్మా, నువ్వు ఏం చెప్తే అది నమ్మలేం, అయినా మూడో మనిషి ఎవరు లేరు, ఇద్దరే ఆ కారులో ఉన్నారు అని చెప్పి అంటుంటాడు. అది కాదు, నన్ను నమ్మండి, నేనే యాక్సిడెంట్ చేశాను అనగానే ఇక సీను పద అమ్మాడి పద అని తీసుకెళ్తూ ఉంటాడు. ఒకసారి కేసు బుక్ అయ్యాక జీవితం నాశనం అవుతుందని సిఐ అంటూ ఉంటాడు. ఇక సీను కుట్టిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక కుట్టి కోసం అందరూ చూస్తూ ఉంటారు. ఇక కుట్టి రాగానే వచ్చింది త్యాగమూర్తి అని యామిని అంటూ ఉంటుంది. ఏంటి బిడ్డ నువ్వు ఇలా చేసావని పద్మమ్మ కూడా అంటూ ఉంటుంది. మీరే చెప్పండి లాయరమ్మ అని పద్మమ్మ అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి ఇలా చేశావు, అయినా నా మీద ప్రేమ ఉండొచ్చు కానీ ఇలాంటి ప్రేమ ఏంటి, నువ్వే నేరం చేసావని పోలీస్ స్టేషన్లో ఒప్పుకోవడం ఏంటి, ఏం చేస్తున్నావు కుట్టి, ఆ నోటీసు వచ్చింది కదా, ఆ నోటీస్ నా నాకు ఇవ్వకుండా నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇందుమతి అందరికీ గొప్ప వాళ్ళు అనిపించడంలో ఇది అలా చేసింది అని అంటుంటారు. గొప్ప లేదు ఏం లేదు, మనల్ని అవమానించడమే అని యామిని అంటూ ఉంటుంది. మనం ఎవరం కాపాడలేమా జ్యోతిని, ఇంతమంది ఉన్నాం అని యామిని అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి నువ్వు ఇలా చేసావు అని సూర్య కూడా అంటూ ఉంటాడు. ఇక జడ్జ్ గౌరీ ప్రసాద్ కన్న కూతురైనా తను అలానే ఉంది, కానీ కన్న కూతురు కాకపోయినా కుట్టి ఎంత తాపత్రయపడుతుంది, జీవనకి అంత మాత్రం లేదు అని ఆలో అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన కూడా అదే అనుకుంటూ ఉంటుంది. దీనివల్ల నేను సమస్యలో పడ్డాను అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఆ నోటీస్ చూపించు అని కుట్టిని తీసుకుంటూ ఉంటుంది జ్యోతి. నోటీస్ చదివి నాకు ఈ నోటీస్ ఇవ్వకపోవడమే పెద్ద తప్పు, అలాంటిది నువ్వు వెళ్ళి కేసులో లొంగిపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు కుట్టి, నా గురించి ఎవరు బాధపడడం నాకు ఇష్టం ఉండదు, నా కోసం నా జీవనే ఒప్పుకున్నా సరే నాకు ఇష్టం ఉండదు అని అంటూ ఉంటుంది. అప్పుడు జడ్జి గౌరీ ప్రసాద్ అలాంటి సాహసం జీవన చెయ్యదులే అని అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి కూడా కుట్టిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది కాదు జ్యోతమ్మ, మీరు వెళ్ళడం జైలుకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అంటుంటాడు. కానీ ఎవరేం చేయలేరు, నేరం చేసింది నేనే కదా, నేనే జైలుకి వెళ్తానని చెప్పి ఇక అంటూ ఉంటుంది.
ఇక జడ్జి గౌరీ ప్రసాద్ కుట్టిని తీసుకుని వెళ్ళి అంటూ ఉంటాడు. ఇక సరే అని చెప్పి కుట్టిని తీసుకెళ్తూ ఉంటారు. ఇక హైమావతి జ్యోతి వాళ్ళు రాజీ పడ్డారని చెప్పావు కదా, అసలు ఇదేంటి నోటీస్ ఏంటి అంటూ ఉంటుంది. ఈ నోటీసు నేను కోర్టుకి హాజరవ్వాల్సింది అని రాసి ఉంది, నేను ఇప్పుడు సరెండర్ అవ్వాలి పోలీస్ స్టేషన్లో అని అంటూ ఉంటుంది. అప్పుడు హైమావతి ఏంటి జ్యోతి అయినా నువ్వు రాజీ పడ్డారని చెప్పావు అని అంటూ ఉంటుంది. వాళ్ళు ఒప్పుకోలేరు అత్తయ్య గారు, వాళ్ళు రాజీ పడడానికి ఒప్పుకోలేదు, మాట్లాడే పరిస్థితిలో లేరు అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామండి, మీరైనా కాపాడొచ్చు కదా అని అంటూ ఉంటుంది. మనం ఏం చేయలేము, ఒప్పుకునే పరిస్థితిలో కొందరు ఉన్నా సరే వాళ్ళు ఏం నిర్ణయం మీద ఉన్నారు అని అని అంటూ ఉంటాడు జడ్జ్ గౌరీ ప్రసాద్. ఇక ఎవరు ఏం చేసినా ఇప్పుడు ఏం చేయలేరు, నేను కోర్టుకు వెళ్ళాల్సిందే అని చెప్పి ఇక జ్యోతి వెళ్తూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మతో ఇంకా పెళ్ళికి రెండు దినాలే ఉంది బిడ్డ, బయటికి వెళ్ళకుండా చూడడం నీ బాధ్యతే అని పద్మమ్మతో అంటూ ఉంటాడు. అప్పుడు అది కాదు నాయనా, నేను జ్యోతమ్మ ఇలాంటి పరిస్థితిలో ఉంటే నేను పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటుంది. పెళ్లి చేసుకోవడం పోవడం ఏంటమ్మా, అయినా నువ్వు నీ గురించి ఆలోచిస్తున్నావా? వాళ్ళు అన్నీ చెప్పారు, వాళ్ళు మా గురించి నీ గురించి ఆలోచించుకోమని చెప్పారు, కానీ నువ్వు జ్యోతమ్మ గురించి ఆలోచిస్తున్నావు అని అంటుంటారు. అది కాదు నాయనా, వాళ్ళు ఇంత చేసినా మనకి కృతజ్ఞత చూపించాలి కదా, జ్యోతమ్మ ఉంటే చాలు, మీరు నా గురించి మర్చి నువ్వు సరెండర్ అయితే మా పరిస్థితి ఏంటో ఆలోచించావా అమ్మ, మేము చచ్చిపోయే వాళ్ళం అని అంటూ ఉంటాడు. అదేంటి నాయన అలా మాట్లాడుతున్నారు, నువ్వు చేసిన పని అలానే ఉంది బిడ్డ, అయినా నువ్వేంటి అలా లొంగిపోవడం ఏంటి, మేమేమైపోతామో ఆలోచించావా బిడ్డ ఒక్కసారైనా? పెళ్లి రెండు దినాలే ఉంది, నాకు ఈ పెళ్ళి వద్దు నాయనా అని అంటుంటుంది. ఏంటి బిడ్డ పెళ్ళి వద్దంటున్నావు, కొన్ని దినాలు ఈ పెళ్ళిని వద్దనుకుంటున్నాను నాయనా, వాళ్ళు ఈ పెళ్ళికి వద్దని చెప్పకపోతే నాకు ఈ పెళ్ళికి వద్దని చెప్పు అని అంటూ ఉంటుంది. మనం వెంటనే బస్తీకి వెళ్ళాలి అని సింహాద్రి అంటూ ఉంటాడు. బట్టలు సర్దవే, నేను రాను నాయనా, జ్యోతమ్మ ఇలాంటి పరిస్థితిలో ఉంది, జీవన ఈ పెళ్ళికి ఒప్పుకోవడం లేదు, ఏం జరుగుతుందో ఆ ఇంట్లో తెలియదు, నోటీస్ కూడా వచ్చింది, జ్యోతమ్మ జైలుకి వెళ్ళాలి, ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో నేను పెళ్ళి ఎలా చేసుకోగలను నాయనా అని అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో జ్యోతి జైలుకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు హైమావతి ఏంటి జ్యోతి నువ్వు జైలుకి వెళ్ళకూడదు, నీ కాళ్ళు పట్టుకుంటాను, వద్దు జ్యోతి అని అంటూ ఉంటుంది. అప్పుడు జ్యోతి నేను వెళ్ళకుంటే వాళ్ళే నా దగ్గరికి వస్తారు నన్ను జైలుకి తీసుకెళ్ళడానికి, నేను వెళ్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక కుట్టి కూడా జ్యోతమ్మ మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి ఏడుస్తూ ప్రాధేయపడుతుంటుంది. మీరు వెళ్తే నేను తట్టుకోలేను అని ఏడుస్తూ ఉంటుంది. మరేం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.